Hi friends, welcome to our YouTube channel DM all in one. Friends, మనం ఈరోజు anantapurలోని ఎన్మాక్స్ థియేటర్ వద్ద ఉన్నాము. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనకి nagarjuna గారు, అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్ గారు నటించినటువంటి naa saami ranga movie release అయిందండి. ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కట్అవుట్లను మీకు చూపిస్తాను. ఏ విధంగా ఏర్పాటు చేస్తారో మీరే చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరికి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వాటితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe support our YouTube channel DM all in one. ఆలస్యం చేయకుండా ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి కట్అవుట్లను మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్యాన్స్ nagarjuna గారి కట్అవుట్ కి దండ వేయబోతున్నారు. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కట్అవుట్ కి పూలమాల వేయడం జరిగింది. అలాగే పాలాభిషేకం చేయడం జరిగింది ఫ్యాన్స్. సో ఈ ఎన్మాక్స్ థియేటర్ చుట్టూ ఏర్పాటు చేసే కట్అవుట్లని ఇప్పుడు మీరు చూడండి. సో ఫ్రెండ్స్, ఈ కట్అవుట్ ని మనకి దినేష్, రోహిత్ అండ్ ఖాన్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. సో అలాగే ఇక్కడ ఇటువైపు చూసినట్లయితే మనకి అలాగే కింగ్స్ అండ్ సన్స్ ఖాదర్ గారు ఈ కట్అవుట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు nagarjuna గారితో ఫోటో కూడా దిగారు. సో పక్కన ఉన్న కట్అవుట్ చూస్తే మనకి అక్కినేని 2, అక్కినేని ఫ్యాన్స్ ప్రకాష్ రోడ్ వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. గౌతమ్ విరాట్ అండ్ రాజారాజ్, అలాగే కింగ్ కుమార్, కింగ్ రామాంజీ వాళ్ళు ఈ కట్అవుట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత పెద్ద కట్అవుట్ లో. సో ఫ్రెండ్స్, ఇటువైపు చూసినట్లయితే మనకి ఇది కూడా ప్రకాష్ రోడ్ వాళ్ళు ఏర్పాటు చేశారు. సో చూస్తున్నారు కదా naa saami ranga కట్అవుట్లు జోసెఫ్, రమేష్ అండ్ గౌతమ్ విరాట్, రాజారాజ్ గారు ఏర్పాటు చేశారు సంక్రాంతి విషయం చెప్తూ ప్రేక్షకులకి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇటు సైడ్ చూసినట్లయితే మనకి థియేటర్ కి పైన వెంకట్ శర్మ గారు ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా పైన భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ విజయ్ సతీష్ గారు, అలాగే వెంకట్ శర్మ గారు, South Indian Akkineni fans president అండి ఆయన. సో ఆయన ఏర్పాటు చేసినటువంటి కట్అవుట్. అలాగే ఇటు సైడ్ చూసినట్లయితే మనకి బండ్లు అడ్డం పెట్టినారు. సో ఆయన కూడా చూపిస్తాను మీకు. సో చూస్తున్నారు కదా, బండి విశాంక్, బండి విజయ్ గారు ఈ కట్అవుట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇటు సైడ్ చూసినట్లయితే మనకి అక్కడ ఉన్న కట్అవుట్లు అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు.
సో ఫ్రెండ్స్, ఈ మూవీ విషయానికి వచ్చినట్లయితే naa saami ranga మూవీని విజయ్ బిన్ని గారు డైరెక్ట్ చేయడం జరిగింది. డెబ్యూ డైరెక్టర్ అయిన nagarjuna గారు కొత్త డైరెక్టర్కి అవకాశం ఇస్తూ ఉంటారు. సో న్యూ టాలెంట్ ఎంకరేజ్ చేయడంలో nagarjuna గారు ముందుంటారు. అలాగే ఈ సినిమాలో కూడా విజయ్ బిన్ని గారికి అవకాశం ఇచ్చారు. ఈ మూవీలో మనకి nagarjuna గారితో పాటు అల్లరి నరేష్ గారు, రాజ్ తరుణ్ గారు నటిస్తున్నారు. సో చూస్తున్నారు కదా, హీరోయిన్ మనకి ఆషికా రంగనాథ్ గారు. చాలా ఫ్యామిలీ సెంటిమెంట్ ఉండబోతుంది ఫ్రెండ్స్. అలాగే ట్రైలర్ చూసినట్లయితే యాక్షన్ కూడా ఏం తక్కువ లేదు. పండక్కి రావాల్సిన కరెక్ట్ సినిమాని పండక్కి రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంకా కొన్ని కట్అవుట్లు ఉన్నాయి చూడండి. సో ఫ్రెండ్స్, కోడిమి సూరి, ఎం హరీష్, సతీష్, రమేష్ వీళ్ళు ఈ కట్అవుట్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, అక్కినేని ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కట్అవుట్లు ఏ విధంగా ఉన్నాయో. సో ఫ్రెండ్స్, ఇది జశ్వంత్, విజయ్ సతీష్ గారు, రమేష్ జోసెఫ్, అస్లాం గారు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి అండి ఈ ఎన్మాక్స్ థియేటర్ వద్ద అక్కినేని ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి nagarjuna గారి మూవీకి సంబంధించినటువంటి naa saami ranga కటౌట్లు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అలాగే మనం ఈ naa saami ranga movie సంబంధించి రివ్యూ వీడియో కూడా తీసుకొని పబ్లిక్ బయటికి రాగానే పబ్లిక్తో రివ్యూ వీడియో తీసుకొని అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్యాన్స్ చెప్పారు, నా అక్కినేని ఫ్యాన్స్ క్యాలెండర్ లాంచ్ కూడా చేయబోతున్నారంట. సో అక్కినేని ఫ్యాన్స్ లాంచ్ చేయబోయే క్యాలెండర్ యొక్క వీడియో, అలాగే పబ్లిక్ బయటికి రాగానే వాళ్ళు చెప్పే రివ్యూ వీడియో అన్నీ కూడా మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching friends. Bye bye now.